మరనాత, యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్లింప చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు మే పదహైదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు మాటే వాక్యము, ఆ వాక్యమే వాగ్దానము. వాక్యం దేవుని యొక్క వాక్కు. ఆయన వాక్శక్తి మనకు ఎంతో వెలుగు చూపేది. ఆ వాక్యం మనకు సాంత్వన చేకూర్చేది, ధైర్యం ఇస్తుంది, బలం చేకూరుస్తుంది. దేవుని మాట అయిన ఆ వాక్కు కోసమే విశ్వాసులుగా మనం ఎంతో ఆరాటపడుతూ ఉంటాము. మనకు కావలసిన వాక్యము రావాలని మన మదిలో ఎంతో ఆసక్తిగా మంచి వాక్యం వస్తే బాగుండును అని ఎదురు చూస్తూ ఉంటాము. అయితే అన్ని వాక్యములు మంచివే, కానీ ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల రీత్యా దేవుడు తన వాక్యం ద్వారా లేవనెత్తుతారని, జవాబు ఇస్తారని, అలా వస్తే బాగుంటుంది అని ఎదురు చూస్తూ ఉంటాము. మన హృదయాంతరంగములు ఎరిగిన దేవుడు కూడా సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నట్లు మనకు కావలసిన వాక్యమే అందిస్తాడు. ఆ వాక్య వాగ్దానమునే మనం ఆధారం చేసుకునే విధముగా మనతో మాట్లాడతాడు. అట్టి వాగ్దానం ద్వారా మనం ఎంతో సంతోషభరితులము అవుతాము, దేవునిని ఘనపరుస్తాము. నేను నీకు ఇచ్చిన వాక్యము నెరవేర్చుతానని, దానిని నీకు వాగ్దానముగా సఫలం చేయ ఆతృత పడుచున్నానని దేవుడే నేరుగా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే మనకు ఇచ్చిన వాక్యము వాగ్దానములను పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించుచు విశ్వాసంలో కొనసాగితే తప్పక పరలోక ధననిధిని తెరిచి నెరవేర్చువాడై ఉన్నాడు. కావున ఈ వాగ్దాన ఫలములను పొందగల దృఢమైన విశ్వాసములో కొనసాగగల ధన్యమైన జీవితమును దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తుడైన మా తండ్రి, నీవు మాట ఇచ్చి తప్పేవాడువు కాదు. నీవు ఇచ్చిన రక్షణలో స్థిరముగా నిలబడలేకున్నాము. నీ వాక్కు ఇచ్చే నెరవేర్పును పొందలేకపోతున్నాము. నీ యందు భక్తిహీనులుగా కాక ఇక నుండి నీవు ఇచ్చిన వాక్కును విశ్వాసంతో పట్టుకుని సాధించుకునే ధ్యాన స్థితిని మాకు దయచేయము. మా జీవితంలో నీవు ఇచ్చిన వాగ్దానములన్నీ పొందగల గొప్ప భాగ్యములతో నింపుము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ నీ సన్నిధిలో ప్రార్థన సహకారం కోరుచున్న నీ కుమార్తె నల్లి కామేశ్వరి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. తన కుమారుడు వంశీచంద్ వివాహము కొరకు నీకు మొరపెట్టుకొనుచుండగా ఆలకించి అతనికి సాటి అయిన సహాయం మంచి పెండ్లి కుమార్తెను పంపి ఘనమైన వివాహము జరిగించుము. వంశీచందును నీ బిడ్డగా నీ సన్నిధిలో నిరంతరము స్థిర నివాసిగా ఉండగల భాగ్యమును దయచేయము. నీవు త్వరగా వారి యొక్క తలుపులను తట్టి శాంతి సమాధానం నీ కుమార్తెకు అనుగ్రహించుము. మరో సహోదరి గంగాభవాని గారి అంశముల కొరకు ప్రార్థిస్తున్నాము. తన భర్త ఆరోగ్యం కుదుటపడాలని నీకు మొరపెట్టుకొనుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి స్వస్థపరచుము, సాక్షిగా నిలుపుము. తన కుమార్తెకు మంచి సదుపాయము గల సురక్షితమైన ప్రదేశము అనుగ్రహించుము. రాధా సత్యనారాయణ గారి కోసము ప్రార్థన చేయుచున్నాము. సహోదరుడు అంశములను పలుమార్లు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఆలకించి దీవించి వర్ధిల్ల చేయమని ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి కోరి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.